హలో అండి, ఎలా ఉన్నారు? చాలా thanks అండి మన వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇంకా ఈ టైంలో అయితే మనకు ఒక్కోసారి చాలా నీరసంగా ఉంటుంది కదండి, కానీ కొన్ని పనుల నుంచి మనం తప్పించుకోలేము. ఇంకా నాకు ఇవాళ నీరసంగా ఉన్నప్పటికీ మా వాడికి స్నాక్స్ చేయాలండి ఈవినింగ్. అందుకోసమని నేనైతే గ్యాస్ స్టవ్ని కిందికి దింపేసుకున్నాను. ఇవాళ ఆలూ చిప్స్ కొన్ని రకాలు స్నాక్స్ చేద్దాం అనుకున్నానండి. ఇంకా ఇలా ఫ్రిడ్జ్ దగ్గర కూర్చోవడానికి కూడా ఒక మెయిన్ రీజన్ ఉందండి. అసలే సమ్మరు, మనం కిచెన్లో ఫ్యాన్ వేసుకోవడానికి వీలుండదు వంట చేసినప్పుడు. అలాంటి టైంలో బాగా వేడి చెమటలు వస్తుంటాయి కదండి. ఆ టైంలో మాత్రం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకొని ఓ నిమిషం పెట్టుకున్నామంటే ఏసీలో కూర్చున్నట్లు ఉంటుందండి. ఆ ఐడియా వేసి నేనైతే గిని ఇలా చేస్తుంటాను అప్పుడప్పుడు, ఎక్కువ టైం వంటలు చేయాల్సి వచ్చినప్పుడు నిలబడుకొని. ఇంకా ఈ మధ్య కాలంలోనే మా వాడికి పాలు తాగడం మానిపించానండి. దానివల్ల ఏంటంటే బయట తిండికి బాగా అలవాటు పడిపోయాడండి. నైట్ టైం మధ్యలో లేచినప్పుడు అప్పుడు ఏం చేయాలో తెలియదు కదా మనకి. ఏ బిస్కెట్సో లేకుంటే చిప్సో ఇస్తే తిని పడుకుంటున్నాడు. ఆ విధంగా బాగా అలవాటు పడిపోయాడు. ఇంకా నాకు అది నచ్చట్లేదు. సరే కొన్ని స్నాక్స్ చేసి పెట్టుకుందాము, వాడు అడిగినప్పుడు ఇంట్లోటివే ఇద్దాం కదా అన్నట్టు మొదలెట్టానండి. ఒక మూడు నాలుగు రకాల స్నాక్స్ అన్న చేద్దామని ఇవాళ ఫిక్స్ అయ్యాను. ఇంకా ఫస్ట్ అయితే ఆలూలేమో, ఈ ఆలూలు చిప్స్ ఆలూలండి. కూర చేస్తుంటే ఏమాత్రం అసలు బాగుండట్లేదు. ఇంకా సరే కదా చిప్సే చేసేసుకుందామని మొదలెట్టానండి. చాలా ఈజీ అన్నమాట. మీరు కూడా దొరుకుతాయి నాకు తెలిసి. కొత్త స్కిన్ కొత్తగా ఉంటుంది చూడండి, అదే చిప్స్కి వస్తుంది అనమాట ఆలూలు. ఇట్లా నేను పీలర్తోని చిప్స్ కూడా కట్ చేస్తాను, దానివల్ల పల్చంగా వస్తాయి. మనం బయట అమ్ముతారు చూడండి, సేమ్ అట్లే ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా కొబ్బరి కూర దాంతోనే సైడ్కి వచ్చింటాయి కదండి, దాంతో కాకుండా ఇలా పీలర్తోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకా నేనైతే గిన ఒక గిన్నెలో సాల్ట్ వాటర్ తీసుకొని అన్నీ దాంట్లోకి అంత జూరేసిన తర్వాత మొత్తం రైస్ కడిగినట్లు ఒక రెండు మూడు సార్లు వైట్ వాటర్ తెల్లగా అయ్యేంత వరకు కడిగానండి చిప్స్ అన్నిటిని. ఇంకా ఏదైనా ఒకటి కాటన్ క్లాత్ కానీ పంచనో లేకుంటే టవలో ఇలాంటిది బెడ్షీట్ ఏమన్నా ఉంటే గిన పడిచేసుకొని, ఒకవేళ మీరు ఓన్లీ ఒక రె ఒకటి రెండు చిప్స్తోనే చేస్తుంటే గిన ఆడనే టవల్తో అట్లా అట్లా తుడిచేసి మనం వెంటనే ఫ్రై చేసుకోవచ్చు. నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానని చెప్పేసి ఇలా బెడ్షీట్ పైన వేసి అట్లా మెల్లగా తుడిచామంటే అండి వెంటనే తేమంతా పోతుందనమాట. ఇంకా నేనైతే అలా కొద్దిసేపు వదిలేశాను. ఇంకా already evening four thirty four forty అవుతుంది ఈ టైంకే. సరే ఇల్లంతా ఒకసారి కసువు ఊడ్చేద్దాం, ఈవినింగ్ అవుతుంది కదా అన్నట్టు కసువులు ఊడ్చడం మొదలెట్టానండి. అంతలోపు అవి కూడా ఆరిపోతాయి కదా. ఇంకా మా అబ్బాయి ఏమో ఇక్కడ కిందన పచ్చి బఠానీలు పన్నాయండి.
ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా బఠానీ, క్యారెట్, క్యాప్సికము, బీన్స్ అవన్నీ వేసి ఫ్రైడ్ రైస్ చేసినాను. అప్పుడు వీడు ఆడుకుంటూ కొన్ని బఠానీలు ఇసిరేసినాడు, ఇంకా అవి తింటూ ఉన్నాడు అనమాట. ఈ పిల్లలు మేల్కొన్నప్పుడు మనం ఏదైనా పనులు చేసుకోవాలంటే ఒక పనికి డబల్ పని అయినట్లు ఉంటుందండి. వాడు ఇల్లంతా బఠానీలు మీకు ఈ వీడియోలో సరిగ్గా కనిపించలేదు కానీ బఠానీలు చాలానే కింద వేసాడు. నేను ఒక సైడ్ నుంచి ఊడుస్తూ వస్తుంటే వాడు అటు సైడ్ నుంచి మళ్ళీ రివర్స్లో దొబ్బేసుకొని వస్తానండి. అలా ఉంటుంది పరిస్థితి. హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సిన పనులు గంట పడతాయన్నమాట పిల్లలు మేల్కొన్నప్పుడు చేసుకోవాలి అంటే, కానీ తప్పదు ఇంకా. ఇంకా ఇల్లంతా కసువు ఊడ్చేలోపు ఈ చిప్స్ కూడా తేమ అంతా పోయిందండి. ఇంకా వాటిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. మా చిన్నోడికి ఏంటంటే ఎంత క్యూరియాసిటీ అంటే అండి, నేను
హాయ్ అన్న, హాయ్ చెప్పు, హాయ్. సబ్స్క్రైబ్ అను,
Seven,
subscribe
seven, two, my, my,
to my అమ్మ channel.
Hey, Minnie.
touch చేయకూడదమ్మా, నువ్వు ఇటు సైడ్ వచ్చి, నువ్వు ఇటుకి రా.
నేను వంట చేసిన ప్రతిసారి నాతో పాటు నేను కూడా చేస్తానని బాగా ఎగ్జైట్ ఫీల్ అవుతాడండి. నేను వెజిటేబుల్స్ కట్ చేస్తే మా వాడు కూడా వెజిటేబుల్స్ కట్ చేయాలంటాడు. కూరలోకి ఏమన్నా యాడ్ చేస్తున్నప్పుడు నువ్వొద్దు నేనే యాడ్ చేస్తానని చెప్పేసి ఒక ఒక్కొక్క వెజిటేబుల్ పేరు చెప్పుకుంటూ యాడ్ చేస్తాడండి. కొన్ని కొన్ని ఇవి ఇలాంటివి కూడా మంచిది అనిపిస్తుంది. ఏంటంటే గ్యాస్ దగ్గర కొంచెం కేర్ తీసుకోవాలి కానండి, వాళ్ళు కొంచెం చాలా నాలెడ్జ్ పెరుగుతుంది అనమాట. మా నేను రోజు నైట్ టైం చపాతీ చేస్తాను కదా, వాడు చూసి చూసి రోజుకు ఒక చపాతీ ముద్దని ఇస్తాను వాడికి. నావంతా తిక్కడం కంప్లీట్ అయిన తర్వాత నేను కాల్చుకుంటుంటే వాడు కింద చపాతీ రోల్ చేసుకుంటూ ఉంటాడనమాట.
ఒక సైడ్ వాడిని ఎంగేజ్ చేసుకోవచ్చు. నేను ఒక చపాతీలు కాల్చేలోపు ఇప్పటికంతా వాడికి చపాతీ ఫుల్గా తిక్కడం వచ్చేసింది. నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా చిప్స్ విషయానికి వస్తే చూసారండి ఎంత క్రంచీగా వచ్చాయో. చాలా సింపుల్ అండి. ఆయిల్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే అయిపోతుంది అంతేను. మనం కావాల్సింది ఉప్పు కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే చాలు అనమాట. మా వాడికి ఉప్పు ఏం యాడ్ చేయకపోయినప్పటికీ ఉట్ట ఉట్టవే నేను ఇట్లా దేవి వేస్తానని వాడు తింటూ ఉన్నాడు అనమాట. మంచిగా ఎంజాయ్ చేశాడు. మనకి ఇంత గిల్టీ ఫీలింగ్ ఉండదన్నమాట మనం చేసినదైతేనా. ఇంకా చిప్స్ తినేసి ఇద్దరం బాగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా బయటికి వెళ్తున్నాం. రోజు నాకు ఇదొక డ్యూటీ అనమాట. కనీసం సిక్స్కి అంతా వెళ్తామండి బయటికి, సిక్స్ థర్టీకి అంతాను. మరి ఎయిట్కి వస్తాం వాళ్ళ నాన్న వచ్చినప్పటికి. ఈ గ్యాప్లోనే నేను వానికి స్నానం చేయించుకుంటూ చిప్స్ తినేలోపే నేను కర్రీసు చపాతీ పిండి అన్నీ తడిపి పెట్టేసుకుంటాను. డైరెక్ట్ ఇంకా మా ఆయన ఫోన్ చేయగానే పైకి వచ్చి అప్పుడు చపాతీ చేసుకొని తినడమే అనమాట. ఇంకా కొంతమంది పిల్లల విషయానికి వస్తే ఏంటండి, ఈ అమ్మాయి చూస్తున్నారు కదా, ఆ అమ్మాయి మా అబ్బాయి కంటే గిన ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ చిన్నది. మా వాడు ఫుల్ పరిగెత్తుకుంటూ మంచిగా ఆడుతుంటాడు. వాళ్ళ నానమ్మ కంప్లైంట్ ఏంటంటే ఈ పిల్ల ఆడదనమాట, ఆ ఊరికే ఒక చోటనే ఉంటుంది, మా పాప పరిగెత్తదు ఆడదు అని చెప్తూ ఉంటుంది. బట్ ఏంటంటే అండి, అందరి పిల్లలు ఒకేలాగా ఉండాల్సిన పని లేదు. ఆ అమ్మాయిది ఎంత మంచి గుడ్ బిహేవియర్ అంటే ఈ వయసుకి ఆ పిల్లకి రెండు మూడు లాంగ్వేజ్లు వస్తాయి. మంచిగా దేవుడి దగ్గర కూర్చొని మంత్రాలు చదువుతుంది అనమాట. మా వాడికి అవి రావు కదా. ఒక్కొక్క పిల్లలు ఒక్కోలాగా ఉంటారు అంతేనండి, దాంట్లో ఏం లేదు. ఒకరు సైలెంట్గా ఉంటారు, ఒకరు బాగా అల్లరి చేస్తారు, అంతే. అంతకుమించి ఏముండదు అంతే. ఎవ్వరు అట్లాంటి విషయాలు పట్టించుకొని ఫీల్ కావద్దు. మా వాడు గుడికి వచ్చేది మెయిన్ ప్రసాదం కనమాట. ఈరోజు ఏం లేవు అక్కడ ప్రసాదాలు, ఊరికి అట్లా మొక్కేసి ఇంకా లోపల ఆడుతూ ఉన్నాడు. ఈ టైంలోనే మా ఆయన ఫోన్ చేశాడు, ఇవాళ బయటికి వెళ్ళి తిందామా, నాకు బయట తినాలనిపిస్తుంది అని చెప్పాడు. అదేంటి నేను వంట చేసేసానంటే పర్లేదులే రేపు తినొచ్చు, ఇవాళ బయటికి వెళ్ళి తిందామన్నాడు. నేను ఈ ఫుడ్ విషయంలో అయితే గిన నో అని చెప్పలేనండి. పాపం వాళ్ళు అంత కష్టపడి సంపాదిస్తుంటారు, వేరే వేరే అలవాట్లు అవన్నీ ఏం లేవు కదా, ఫుడ్ మాత్రమే తినాలనిపిస్తుంది అనుకుంటున్నారు కాబట్టి ఫుడ్ కూడా పర్మిషన్ ఇవ్వకపోతే ఎట్లా అని అనిపిస్తుంది నాకు. అందుకే ఇంకా సరే అని చెప్పేసాను. ఇంక ఇప్పుడైతే గిన ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి మా ఆయన వచ్చేలోపు రెడీగా ఉండడమే అండి. మీరైతే గిన మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.